వెల్కమ్ టు కేకే న్యూస్ హెడ్లైన్స్ విశాఖ జగంబా దం వద్ద ఉన్న సమాధులు మాకు దేవాలయంతో సమానం ఆ సమాధుల వద్దలా కొన్ని అన్యాక్రాంతులైన కార్యక్రమాలు జరుగుతున్నాయి దయచేసి పవిత్రంగా ఉంచాను ఎం సుధాకర్ పాల్గా సందర్శాలు పేరు ఎం సుధాకర్ క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ద్వారా నేను చైర్మన్ ఉన్నాను నేను ఇక్కడ ముఖ్యంగా నేను ఇక్కడ ఎందుకు వచ్చామంటే కనుక ఈ బెడ్మింటన్ బరియల్ గ్రౌండ్ క్లీన్ చేయడానికి శుభ్రపరచడానికి చాలా నీటి పంచడానికి రాబోయే ఏస్టర్లో అది మాకు ముఖ్యమైన ఇది కాబట్టి ఎస్మర్ లాంటి ఉంటుంది కాబట్టి అది క్లీన్ చేసిన శుభ్రపరచాలని చెప్పితో మీకు నీట్ వచ్చానని చెప్పి మేము మధ్య కొట్టాం దానికోసం మేము కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం తదుపరి మా జాయింట్ సెక్రటరీ నేను రూపాట్ల గారు మాట్లాడుతున్నాను నమస్కారాలు మేము క్రైస్తవ చర్చకు సంస్కారం క్రైస్తవ సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నాం చాలా విషయాలు క్రైస్తవ సమాజం ఎక్కడుకుంటామ సమస్య ఈ రెజిమెంటల్ లైన్స్ సిమెంట్ చాలా ప్రాచీనమైంది ఇది చాలా ప్రాచీనమైనది చాలా మాకు మర్యాదు చాలా పవిత్రమైనది చాలా పవిత్రమైంది అప్పుడు చర్చలంతా విలువ మరియు పురాతన దినాల్లో చర్చిలోనే మర్యాదలో ఉంటుంది అనగా ఇది అండి చాలా కారణాల వల్ల ఇది చాలా ఇబ్బందులు గురవుతుంది అంటే గోడల మీద వేరే వేరే విషయాలు రాయడం చూడట దేవాలయంగా వేరే మాటలు రాయకూడదు కానీ మధ్యకాలంలో ఈ గోడల మీద వేరే వేరే విషయాలు రాసి క్రైస్తవ మనోభావం దంపినేలా చేయాలి అలాగే ఇక్కడ కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఫ్లెక్సీలు పెట్టి చాలా పరచడం జరుగుతుంది కనుక చాలామంది సంఘాలు క్రైస్తవ నాయకులు పెద్దలు మాకు చెప్పారు దయచేసి విషయం పట్టించుకోండి సిఎంసీ వారు మిశ్రమాని కౌన్సిల్ వారు మీరు ఊటర్గా ఉన్నారు ఈ విషయం పట్టించుకుని అంటే మేము ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని చుట్టూ నిన్న ట్రెయిట్ వేయడం జరిగింది ఈ ఫ్లెక్సీలు కూడా కేవలం ఏ వాణిజ్య ప్రకటనలు కానీ లేకపోతే ఎటువంటి రాజకీయ ప్రకటనలు కానీ వేరే తీయకుండా కేవలం దేవుని మాటలు పెట్టే దీన్ని మొదలుపెట్టుకోవడం జరిగింది ఇంతే తప్ప ఎవరి మీద పోరాటం కానీ ముఖ్యంగా బీసీసీబీ అనే మన మా క్రైస్తవ సంస్థ ఉంది పర్యవేక్షి వారే ఇన్నేళ్లు చూస్తున్నారు ఇప్పుడు వారాధనలో ఉంది వారే దీని మీద కొన్ని కోర్టు పేరు కూడా గెలుచుకొని చేయడం జరిగింది వారికి నమస్కారాలు వారు చాలా క్రైస్తవ సమాజాన్ని అందిస్తున్నారు వారి ద్వారా వారి ప్రాంతాలతోనే మేమంతా క్లీనింగ్ చేసి ఇలాంటివి ఇక్కడ యూరినరీ ఇవ్వకుండా పనులు రాకుండా రాజులు కొంతమంది లోన్ జరిగి లోనకెళ్ళి చాలా అసంఖ్య కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అది మాకు అద్భుతమైన కార్యం కనుక మత వివాదాలు నేర్కూడదు కనుక ముందస్తు చర్యగా మేము సుప్రప జరిగింది ఇంతేకాకుండా తిందుబడి కార్యక్రమాలు కూడా చేయడానికి మేము గుర్తు కనుక ఈ విషయాన్ని కలిసి సమాజానికి ప్రభుత్వానికి అధికారులు తెలియడానికి మేము మీడియా సమావేశం ఏర్పాటు చేశాం ఈ విషయంలో పీసీసీ బోర్డు వారికి అందులో ఉన్న సభ్యుడికి దానికి నా సంఘ సభ్యుడి కూడా మేము అన్న చెల్లిస్తున్నాం మా పెద్దలు ఇప్పటి వరకు పోరాటాలు చేసి ఎన్నో కార్యక్రమాలు చేసి మమ్మల్ని మొదలు వచ్చారు మేము కూడా వాటిని కలిసి ఇస్తున్నా సమాజకార్యం మనం చేయడానికే ముందుకెళ్ళాం ఈ విషయాన్ని కలిసి సమాజానికి అలాగే ప్రభుత్వానికి అధికారాలు మీడియా ద్వారా మీ అందరూ పోరాటాడు మాత్రం చేస్తా అన్న ఓకే స్టార్ట్ చేస్తూ